First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమంది జాతకాలు ప్రత్యేకించి చూసినప్పుడు వాళ్ళ పుట్టిన నక్షత్రాన్ని, సమయాన్ని బట్టి గజకేసరి యోగం ఉంది వీళ్లకు, అంతా చాలా శుభంగా ఉండబోతుంది వీళ్ళ జీవితం అంతా కూడా, ఎంతో ఎత్తుకు ఎదిగిపోతుంటారు ఇలా చెప్తుంటారు.
అవును. హ్మ్. అవును.
అసలు ఏంటి గజకేసరి యోగం? ఏ అంటే ఏవేవి కరెక్ట్గా ఉంటే గజకేసరి యోగం ఉన్నట్టు? నిజంగా గజకేసరి యోగం ఉంటే అంత ఎత్తుకు ఎదుగుతారా ఏంటి?
హ్మ్.
దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. గజకేసరి యోగం. మనకు గజకేసరి యోగం అనేటటువంటిది అత్యద్భుతమైనటువంటి యోగం. యోగాలలో గజకేసరి యోగము మనిషిని ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చోబెట్టేటటువంటి యోగం. ఇది జన్మజాతకంలో అంటే మన పుట్టినటువంటి సమయంలో గురువు మరియు చంద్రుడు ఒక రాశిలో కలిసి ఉన్నప్పుడు దాన్ని గజకేసరి యోగం అని పిలుస్తూ ఉంటాము. ఈ గజకేస గజము అంటే అందరికీ తెలుసు, ఏనుగు అని అర్థము.
ఏనుగు,
అలాగే ఈ ఏనుగులు ఎక్కువగా ఎక్కడ ఉంటాయంటే లక్ష్మీదేవి అమ్మవారి పక్కన ఇరువైపుల ఏనుగులు ఉంటూ ఉంటాయి.
అవునండి.
అంటే లక్ష్మీ ప్రధానికి గుర్తు ఏంటి అంటే ఏనుగుని సూచిస్తూ ఉంటాము. అంటే ఈ గజకేసరి యోగంలో ఆర్థిక పరమైనటువంటి అంశాలు మన జీవితంలో చాలా మట్టుకు ఎదుగుదలను పెంచేటటువంటి అంశాలు. అయితే ఈ గజకేసరి యోగంలో విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇవన్నిటినీ కూడా మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ముందుకు తీసుకు వెళ్ళేటటువంటి యోగం ఏదైనా ఉంది అంటే అది గజకేసరి యోగంలో అది సాధ్యపడేటటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి మన జన్మజాతకంలో గురువు చంద్రుడు ఒకే రాశిలో ఉన్నప్పుడు దాని గజకేసరి యోగం ఉంటాం కాబట్టి అది జన్మజాతక ప్రకారం వర్తిస్తుంది. ఇంకొంతమందికి ఇప్పుడు రాబోయేటటువంటి పదహారవ తారీఖు రోజున గురువు చంద్రుడు ఒకే రాశిలోకి రాబోతున్నారు కనుక గురువు చంద్రుడు ఒకే రాశిలోకి వస్తుంటారు కాబట్టి ఆ సమయంలో ఎవరైనా పుట్టి ఉంటే జన్మజాతకంలో గజకేసరి యోగంతో పుట్టినటువంటి వాడు అని అంటూ ఉంటాం. ఆ యోగంతో పుట్టితేనే ఆ యొక్క ఫలితాలు అనేవి వర్తిస్తాయి తప్ప మన జాతక చంద్రుడు గురువు ఎప్పుడూ కూడా ఆ యోగం అనేటటువంటిది ప్రతి నెలకు ఒకసారి రావడం జరుగుతూనే ఉంటూ ఉంటుంది. అయితే ఇలా అంటే ప్రతి నెలకు లేదా పదిహేను రోజులకు ఒకసారి రావడం జరుగుతుంటుంది. అంటే గురువుతో చంద్రుడు కలిసి ఉన్నటువంటి రోజున ఎవరైతే జన్మిస్తారో వాళ్లకు ఆ యోగం అనేటటువంటిది వర్తిస్తుంది అని జ్యోతిష శాస్త్ర నిర్ణయం.
అవును.
అయితే ఈ గజకేసరి యోగంలో మనిషి జీవితంలో జరిగేటటువంటి ఏంటి అంటే గనక ధనవంతుడి ఇంటిలో పుట్టడము, ధనవంతుడిగా ఉండడము, జీవితంలో లగ్జరీ లైఫ్ని అనుభవించడము.
ఆ.
అలాగే ఈ గజకేసరి యోగంలో జన్మించినటువంటి వాళ్ళు డబ్బుకు లోటే ఉండదు, ఇక వాళ్ళకు జీవితాంతం ధనవంతులుగానే ఉంటారు, ధనవంతులుగానే చనిపోతూ ఉంటారు.
ఉమ్.
అలాగే ఈ యోగంలో విద్య బాగుంటుంది, అంటే చదువు, సంస్కారము అన్ని రకాలుగా బాగుంటుంది. గురువు దేవతలకు గురువు అయినటువంటి వాడు బృహస్పతి. అలాంటి గురువు మంచి విద్యాపరుడుగా జన్మి అంటే ఉండేలా ఆ జాతకాన్ని చూసుకుంటూ ఉంటాడు. కనుక ఎవరైతే ఈ యొక్క గజకేసరి యోగంలో పుడతారో వాళ్ళు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుంటారు. మాస్టర్ ఆఫ్ సైన్స్ డిగ్రీ ఇట్లా అంటే ఉన్నతమైనటువంటి చదువులు చదువుకునేటటువంటి, లేదా విదేశాలకు స్థిరపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అదే రకంగా ఈ యోగంలో జన్మించినటువంటి వారికి డబ్బు కొరత అనేటటువంటిది ఉండదు. ఎప్పుడూ కూడా డబ్బులు అనేటటువంటివి వాళ్ళ దగ్గర ఉంటూనే ఉంటాయి. అంటే ధనానికి కొరత అనేటటువంటిది ఉండదు. లేదా వాళ్ళ తల్లిదండ్రులు సంపాదించిందైనా కావచ్చు, లేదా వ్యక్తిగతంగా ఈ జాతకుడు గజకేసరి యోగంలో పుట్టినటువంటి జాతకుడు సంపాదించిందైనా కావచ్చు, డబ్బుకు లోటు ఉండదు.
ఉమ్.
అలాగే విదేశాల్లో స్థిరపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ యోగంలో పుట్టినటువంటి వారికి ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఏదైనా బ్రాండ్ని ఎక్కువగా వాడుతూ ఉంటూ ఉంటారు. అంటే బ్రాండ్ లేకుండా వీళ్ళు ఏది కూడా వస్తువు ముట్టుకోరు.
ఉమ్.
ఏదైనా ఆ దానికి ఖచ్చితమైన బ్రాండ్ ఉంటేనే ఆ వస్తువులను వీళ్ళు వినియోగించుకునే అవకాశాలు ఉంటాయి. ఆలోచన శక్తి విధానం కూడా ఎప్పుడు కూడా లగ్జరీగా ఉంటూ ఉంటుంది. అంటే వీళ్ళు చిన్న స్థాయిలో బ్రతకాలి, చిన్న స్థాయిలో ఉండాలి అని ఆలోచన వాళ్ళకు ఉండదు. కొంతమందిని చూస్తే కొంతమంది బ్రాండ్ వస్తువులు వాడుతూ ఉంటారు. వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు కూడా హై ప్రొఫైల్స్లో ఉంటూ ఉంటాయి.
హై లెవెల్లో.
ఇలా ఉండేటటువంటి వారంతా కూడా గజకేసరి యోగంలో పుట్టినటువంటి జాతకులు అని చెప్పుకోవచ్చు. లేదా కొంతమంది సంతానం పుట్టుకతో గజకేసరి యోగంలో పుట్టారనుకోండి, తల్లిదండ్రులు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఒక పూర్ ఫ్యామిలీలో అంటే ఏమీ లేనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారు వాళ్ళకు పుట్టబోయేటటువంటి సంతానం గజకేసరి యోగ సంతానంలో పుట్టారనుకోండి, ఏమవుతుందంటే తల్లిదండ్రులకు ఆస్తులు కలిసి వస్తూ ఉంటాయి.
ఉమ్.
వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా డబ్బు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఆ పిల్లవాడు ఎలా ఎలాగైతే వృద్ధిలోకి వస్తున్నాడో, ఎలాగైతే పెరుగుతూ ఉంటాడో వీళ్ళ జీవితం కూడా వృద్ధిలోకి రావడం, అభివృద్ధిలోకి రావడం, డబ్బులు అధికంగా సంపాదించడం, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఈ యోగం ద్వారా కలిగేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయని గజకేసరి యోగం. అందుకే యోగాలలో గజకేసరి యోగం చాలా అద్భుతమైనటువంటి యోగంతో కూడుకున్నటువంటి యోగం కనుక అందుకే ఈ యోగాన్ని చాలామంది కావాలని కోరుకుంటూ ఉంటారు. లేదా ఈ గజకేసరి యోగం వచ్చినప్పుడు ఎవరైనా లక్ష్మీనారాయణ హృదయ హోమం గనక ఆచరిస్తే వాళ్ళు తప్పకుండా ఆ గజకేసరి యోగాన్ని అందిపుచ్చుకున్న వాళ్ళు అవుతారు.
ఉహుం.
అంటే మామూలు జన్మజాతకంలో లేకపోయినా ఈ గజకేసరి యోగం ఉన్నప్పుడు, అంటే ఒక రాశిలో గురువు మరియు చంద్రుడు కలిసి ఉన్నప్పుడు లక్ష్మీనారాయణ హృదయ హోమము అని చెప్పేసి మనకు ఈ శాస్త్రంలో చెప్పినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని శ్లోకాల యుక్తంగా రావడం జరుగుతుంది.
ఉమ్.
ఈ హోమం ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు గజకేసరి యోగంతో పాటు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని జ్యోతిష్ శాస్త్రం చెప్పడం.
ఇది ఎప్పుడు చేయించాల్సి ఉంటుంది గురుగారు?
ఇది ఎప్పుడైతే గురువు మరియు చంద్రుడు ఎప్పుడైతే కలిసి ఉంటారో ఒక రాశిలో అప్పుడే ఆచరణ చేసుకోవాలి. అది జ్యోతిష శాస్త్రంలో అది ఏ రోజు కలిసి ఉందో డే టు టైము ముహూర్తం అనేటట్టు నిర్ణయం చేయాలి. అది కూడా ఆ మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఆ యొక్క గజకేసరి యోగం ఉండాలి. ఆ మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఉన్నప్పుడే ఈ యోగం అనేటటువంటిది వర్తిస్తుంది. కనుక ఈ యోగంలో జన్మించాలన్నా అది కొంతమందికే సాధ్యపడుతుంది. కానీ అలాంటి యోగాన్ని అందిపించుకునేటటువంటి అవకాశం ప్రతి ఒక్కరూ సొంతం చేసుకోవచ్చు. అది ఎలా అంటే చంద్రుడు గురువుతో కలిసి ఉన్నప్పుడు, చంద్రుడు ప్రతి రెండున్నర రోజుకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి చేంజ్ అవుతాడు. మళ్ళీ ఆ చంద్రుడు గురువుతో కలిసి ఉన్నప్పుడు ఎప్పుడైతే ఈ లక్ష్మీనారాయణ హృదయం చేస్తామో దాని ద్వారా వాళ్ళకు లక్ష్మీ కటాక్షంతో పాటు గజకేసరి యోగానికి ఏవైతే వర్తిస్తాయో, ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్లకు వర్తిస్తాయని శాస్త్రవచనం.
ఇప్పుడు చాలా మంది సిజరీనే కదా ఎలాగో అని చెప్పి మంచి రోజు మంచి ముహూర్తము అట్లా సమయం అన్ని చూయించి పెట్టుకుంటున్నారు కదా, అలా ఇది కూడా చూయించుకుని పెట్టుకుంటే అవకాశం ఉంటుందంటారా?
<laughs> అవును, నేను ఆ సిజేరియన్ ఈ ఆపరేషన్స్ అనేవి చాలా తక్కువ మాత్రం నమ్ముతాను. ఎందుకు అని అంటే భగవంతుడు సంతానం కలిగించేటటువంటి గడియలు ముందుగానే నిర్ణయిస్తాడు. అది ముందుగా నిర్ణయించిన తర్వాతనే మన నోటి నుంచి ఏ డేటు అని పలికిస్తాడేమో తప్ప ఇప్పుడు మనం అనుకున్న సమయానికి ఎప్పుడూ కూడా కొన్ని కొన్నిసార్లు జరగవు అవి. సిజరేన్ చేద్దామని వాళ్ళు నాలుగైదు డేట్లు ఇస్తుండొచ్చు, కానీ ఒక డేట్ మేము మేము చెప్పామనుకోండి ఆ డేటుకు అసలు కాదు. చాలా మట్టుకు నేను గమనించాను, ఒక వంద వంద సార్లు అడిగారనుకోండి అందులో ఒక పదో ఇరవయో సక్సెస్ అవుతాయి తప్ప మిగతా తొంభై ఎనిమిది ఫెయిల్ అవుతూ ఉంటాయి. అంటే మేము అనుకున్నటువంటి సమయానికి అవి జరగవు. ఎందుకు అని అంటే కనుక సిజేరియన్ అనేటటువంటిది ఏంటంటే అది ప్రకృతి సహజ సిద్ధంగా జరిగేటటువంటిది కాదు. టైం వాళ్ళకు పీరియడ్స్ అంటే వాళ్ళకు నొప్పులు రాకముందే వీళ్ళందరూ కూడా డాక్టర్స్ ఏం చేస్తున్నారంటే బిడ్డను బయటకు తీసేస్తారు. కానీ ఎప్పుడైతే గర్భస్థ శిశువు నొప్పులు పడి ప్రసవిస్తుందో అది శాస్త్ర సమ్మతమైనటువంటి జన్మము అని చెప్పి జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. అంటే ఆ టైమ్ ఆఫ్ పీరియడ్లోనే హాస్పిటల్లో నొప్పులు వచ్చినప్పుడు మనం సిజేరియన్ చేస్తే తప్పు లేదు. కాకపోతే ముందుగానే అంటే నొప్పులు రాకముందే చాలామంది ముందుగానే బిడ్డను తీసేస్తున్నారు. అది శాస్త్ర విరుద్ధమైనటువంటి అంశము అని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది.
అవును.
కానీ ఇప్పుడు కాలం మారుతుంది కాబట్టి అన్ని టెక్నాలజీ వచ్చినాయి కాబట్టి అందరూ ముందుగానే అసలు నొప్పులు పడకుండానే సిజేరియన్ చేపించేసుకునేటువంటి పద్ధతులు వచ్చాయి. కాబట్టి అలా ఇప్పుడు జన్మజాతకంలో భగవంతుడు ఏ సమయంలో ఏ సందర్భంలో పుట్టా పుడతాడో ముందుగానే రాసి పెట్టేస్తాడు, అదే సందర్భంలో పుడతాడు తప్ప మనము ఈ సమయంలోనే గజకేసరి యోగంలో పుట్టాలి అని చెప్పి సిజేరియన్ చేసుకోవడం అనేటటువంటి మూర్ఖత్వం. అలా ఉండదు ఎప్పటికీ కూడా. అలా పుట్టినా కూడా పెద్ద ఈ యొక్క యోగం అనేది వర్తించదు.
అది ఫలితం ఉండదా?
కాబట్టి ఎప్పుడైనా కూడా భగవంతుడు ఎప్పుడైతే నార్మల్గా శిశువు భూమి మీదకి రావడం జరుగుతుందో అప్పుడే ఈ యొక్క గజకేసరి యోగం అనేటటువంటి వర్తిస్తుంది. ఇది చాలా మట్టుకు ఒక మనిషిని ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టడానికి ఈ యోగం అనేటటువంటిది మనిషి జీవితానికి ఉపయోగపడుతుందండి.
ఇది మగవారిలో ఆడవారిలో ఎవరికైనా ఉంటుందా గురుగారు గజకేసరి యోగం?
ఎవరికైనా యోగం అనేటటువంటి పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ కరణాలు ఇవందరికీ ఒకేలా ఉంటాయి. స్త్రీ పురుషులకు వేరే వేరే రకంగా. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఆడవాళ్లకు మగవాళ్లకు పెద్ద తేడా ఏం లేదు. మగవారు చేసేటటువంటి ప్రతి ఒక్క కార్యాచరణ ఆడవారు ఉద్యోగం చేస్తున్నారు, సంపాదిస్తున్నారు, ఇల్లుని చూసుకుంటున్నారు, అన్ని రకాలుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి జాతకంలో ఏంటి అంటే కొన్ని రకాల డిఫరెన్స్ ఉంటాయి. మగవారికి ఆడవారికి అన్నీ ఒకే రకమైనటువంటివి ఉండవు, కొన్ని రకాలైన వ్యత్యాసాలు ఉంటాయి. కానీ యోగాలు అందరికీ ఒకేలా వర్తిస్తాయి. అది స్త్రీ పురుష భేదం అనేటటువంటిది ఏమీ ఉండదు. యోగ కరణాలు అనేటటువంటి అందరికీ ఒకేలా వర్తిస్తాయి. పురుషుడికి ఎలా ఉంటుందో స్త్రీకి కూడా అదే రకమైనటువంటి వ్యత్యాసం. ఇప్పుడు ధనం అందరికీ కావాలి, స్త్రీలకు కూడా కావాలి, విద్య కావాలి, ఉద్యోగం కావాలి, అన్నీ కావాలి అన్నప్పుడు వాళ్ళ పురుష జాతికి ఏదైతే వర్తిస్తుందో స్త్రీ జాతికి కూడా అదే వర్తిస్తుందండి.
ఇప్పుడు ఈ గజకేసరి యోగం కూడా అంటే వాళ్ళ లైఫ్ స్పాన్ ఎంతవరకు ఉందో అంతవరకు వర్తిస్తుందా ఆ యోగం అనేది? లేదంటే కొన్నిసార్లు చెప్తూ ఉంటారు జ్యోతిష్యులు, మీకు పలానా సంవత్సరం నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఒక్క సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి ఒక ముప్పయో ముప్పై ముప్పై ఐదు నలభై వచ్చే వరకు చాలా బాగుంది ఈ యోగం నడుస్తుంది అని, అలా ఉంటుందా గజకేసరి యోగం?
అవును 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 లేదు, జన్మజాతకంలో పుట్టినప్పటి నుంచే వర్తిస్తుంది. అయితే ఇలా ఇది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు సపోజ్ ఒక ఇంట్లో గజకేసరి యోగంలో ఒక అబ్బాయి పుట్టాడు అనుకోండి, అబ్బాయికి ఏమీ ఉండదు, కానీ ఆ అబ్బాయి పుట్టడం వల్ల తల్లిదండ్రులకు కలిసి వస్తుంది. ఇప్పుడు చాలా జీవితాల్లో చూసుకుంటే కొంతమంది సంతానం కలగడంతో వాళ్ళ యొక్క జీవితం వృద్ధిలోకి రావడం జరిగేటటువంటి అంశాలు చాలా మట్టుకు చూస్తాం. కొంతమంది అబ్బా నా బిడ్డ పుట్టడం వల్ల నాకు ఇంత కలిసి వచ్చింది, అయ్యో నాకు నా ఇంటికి కొడుకు పుట్టడం వల్ల నాకు జీవితంలో ఇంత ఆస్తి కలిసి వచ్చిందని కొన్ని కొన్ని సందర్భాల్లో వింటూ ఉంటాం. అంటే ఆ యోగంలో అంటే కొన్ని కొన్ని గజకేసరి యోగంతో పాటు చాలా యోగాలు ఉన్నాయి. కాకపోతే యోగాల్లో అత్యద్భుతమైనటువంటి యోగం గజకేసరి యోగం. ఈ యోగంలో పుడితే పిల్లవాడికి ఆరోగ్యం బాగుంటుంది, తల్లిదండ్రులకు ఆస్తిపాస్తులు కలిసి వస్తాయని ఈ యోగంలో ఉన్నటువంటి గొప్పతనం. కాబట్టి ఈ పిల్లవాడు ఎలా ఎలా పెరుగుతూ ఉంటాడో వీళ్ళకి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. పిల్లవాడికి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాత ఆ యోగం ఇతనికి వర్తిస్తుంది అని శాస్త్ర నిర్ణయం.
గురుగారు, ఇప్పుడు రాబోయేది వసంత పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏమన్నా ఉన్నాయా? ఈ పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటో తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తారని ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యే భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇప్పుడు వచ్చేటటువంటిది చైత్రశుద్ధ పౌర్ణమి. వసంత మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి పౌర్ణమి ఈ చైత్రశుద్ధ పౌర్ణమి. అయితే ఈ పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉంది. మనకు పౌర్ణమిలలో చాలా ఉత్తమమైనటువంటి పౌర్ణములు నాలుగు ఉన్నాయి. ఒకటి చైత్రశుద్ధ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, అలాగే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ పౌర్ణమి. ఇవి చాలా వైశిష్టమైనటువంటివని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే ఈ పౌర్ణమి అనేటటువంటిది దేనికి ప్రత్యేకత అంటే అమ్మవారి యొక్క ఆరాధనకు, అమ్మవారి యొక్క పూజని పూజ చేసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి రోజు ఏదైనా కేటాయించాలంటే అది పౌర్ణమి రోజున కేటాయించాలి. ఎందుకంటే అమ్మవారి యొక్క తత్వానికి ప్రతిరూపమైనటువంటి చంద్రుడి యొక్క షోడశమైనటువంటి కళ, పదహారు కళలు ఈ భూమి మీద ప్రసరింపజేసేటటువంటి కళలు పౌర్ణమి రోజున ఉద్భవిస్తాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. కనుక పౌర్ణమి రోజున చేసేటటువంటి ఏ ఆరాధనైనా సరే అది అమ్మవారి యొక్క పాద పద్మముల చెంత చేరుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం. కనుక ఈ పౌర్ణమి, దీనిని మదన పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. కనుక ఈ మదన పౌర్ణమి రోజున ఎవరైతే ఆ చంద్రుణ్ణి ఆరాధించి శ్రీచక్రార్చన ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు ఎనలేనటువంటి సౌభాగ్యం కలుగుతుంది, ఎనలేనటువంటి కీర్తి సంపదలు కలుగుతాయి. శ్రీచక్రార్చన చేయడం ద్వారా ధన సంపత్తి కలుగుతుంది అని శాస్త్రవచనం. ఎవరికైనా ధనంలో ఇబ్బందులున్నా, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులున్నా ఈ మదన పౌర్ణమి రోజున ఎవరైతే శ్రీచక్రార్చన పూజ చేస్తారో వాళ్లకు ఎనలేనటువంటి సిరి సంపదలు కలుగుతాయి అని చెప్పేసి కూడా మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది.
ఇప్పుడు మదన పౌర్ణమి అని పిలవటానికి వెనకాల కూడా ఏదైనా కారణం ఉండే ఉంటది కదా గురుగారు, ఏంటది?
తప్పకుండా ఉంటుందండి. మదన పౌర్ణమి అనేటటువంటిది పూర్వకాలంలో క్షీరసాగర మదనం జరిగినటువంటి రోజు కూడా ఈ యొక్క చైత్రశుద్ధ పా పౌర్ణమి రోజునే జరిగింది అని కొన్ని పురాణ గ్రంథాల్లో ఉన్నాయి. అందుకే దీన్ని మదన పౌర్ణమి అంటే మందార పర్వతాన్ని చిలుకుతున్నారు కదా, అందుకే దీనికి మదన పౌర్ణమి అని కూడా పేరు రావడం జరిగింది. అయితే ఈ మదన పౌర్ణమి రోజున ఎవరైతే పాలల్లో చంద్రుణ్ణి చూసి ఆ పాలను ప్రసాదంగా స్వీకరిస్తారో వాళ్లకు ఉన్నటువంటి రోగాలన్నీ కూడా నాశనం అవుతాయి.
ఆహా.
అదే పాలను మనము ఎవరికైనా దానం చేయడం ద్వారా సిరి సంపదలు కలుగుతాయని శాస్త్రవచనంలో చెప్పారు. ఎప్పుడైతే పాలను దానం చేస్తామో పాలకు ప్రతిరూపం ఏంటి అంటే ధనానికి నిలువెత్తు రూపం పాలు అని చెప్పేసి, ఆ ఏవైతే అవి కూడా స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు, ఆవు పాలను ఎవరికైతే మనం ఈ పౌర్ణమి రోజున దానం ఇస్తామో వాళ్ళ ఎవరైతే దానం చేసినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు భూలోకంలో ధనవంతులుగా నిలుస్తారు, ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రవచనం. అందుకే ఈ మదన పౌర్ణమి రోజున పాలను దానం చేయాలని శాస్త్రం. అలాగే ఈ పౌర్ణమి అనేటటువంటిది అమ్మవారి యొక్క శ్రీచక్ర ఉపాసనకు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. అయితే ఈ పౌర్ణమి రోజున మనము ఏదైనా పఠనం చేసుకోవాలి, ఏదైనా చదువుకోవాలి అంటే లలితా సహస్రనామ పారాయణము చాలా ఉత్తమమైనటువంటి పారాయణం. వెయ్యి శ్లోకాలతో ఉన్నటువంటి ఈ యొక్క పారాయణము ఎవరైతే ఈ యొక్క పౌర్ణమి రోజున సాయంకాలము ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో చేస్తారో వాళ్లకు ఎనలేనటువంటి పాజిటివ్ ఎనర్జీ రావడం జరుగుతుంది. అంటే ఒక మనిషికి ఏదైనా శక్తి అవపోసన పట్టుకోవాలి, ఏదైనా శక్తిని మనం పుంజుకోవాలి, ఏదైనా శక్తిని సాధించాలి అని అనుకుంటే ఈ పౌర్ణమి రోజున లలితా సహస్రనామ పారాయణం చేసి చూడండి. మీలో తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్స్ పెరిగిపోవడంతో పాటు మీరు ఏదైనా సంకల్పం కోసం చేస్తున్నారు, సపోజ్ ఒక ఉద్యోగం కావాలి, లేదా అప్పులు క్లియర్ కావాలి, లేదా ఇంట్లో అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తొలగిపోవాలి, రోగ సమస్యలు తొలగిపోవాలి, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, చెడు దృష్టి, గ్రహ దృష్టి ఇవన్నిటినీ కూడా మనం అధిగమించాలి అని అనుకుంటే ఈ పౌర్ణమి రోజున లలితా సహస్రనామ పారాయణము భక్తి శ్రద్ధలతో చేసి చూడండి.
మీకు తిరుగుండదు. మీరు అనుకున్నటువంటి సంకల్పము నలభై ఒక్క రోజుల్లో తప్పకుండా నెరవేరేటటువంటి అవకాశము ఈ పౌర్ణమికి ఉన్నటువంటి ప్రత్యేకత. అందుకే
పౌర్ణమికి ఇప్పుడు లలిత అమ్మవారికి ఏదైనా సంబంధం ఉందా గురుగారు?
ఇప్పుడు ఇవన్నీ కూడా లలితా నవరాత్రులు కదమ్మా.
లలిత నవరాత్రులు, వసంత నవరాత్రులు.
వసంతమాసం అంతా, వసంత నవరాత్రులు అంతా కూడా లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క నవరాత్రులు. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవరైతే లలితా సహస్రనామ పారాయణం ఆచరిస్తారో వాళ్ళకు తప్పకుండా ఆ లలితాదేవి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో పాటు ఆ తల్లి దీవెనలు ఎప్పటికీ కూడా ఉంటాయని ఈ పౌర్ణమి యొక్క ప్రత్యేకత. అందుకే దీన్ని మదన పౌర్ణిమ, అలాగే దీనిని లలితా పౌర్ణమి అని కూడా పిలవడం జరుగుతూ ఉంటుంది. కనుక ఈ పౌర్ణమి రోజున చేసే ప్రతి ఒక్క దానము, ప్రతి ఒక్క జపము, ప్రతి ఒక్క తపము, ప్రతి ఒక్క గంగా స్నాన విధి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మార్గంగా నిలిచేటటువంటిదే ఈ యొక్క మదన పౌర్ణిమ. ఈ మదన పౌర్ణిమ రోజున ఈ విధంగా ఆచరించినటువంటి వారికి సిరి సంపదలతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందమ్మ.
ఇప్పుడు పాలు దానం అన్నారు కదా, పాలతో పాటు ఇంకేదైనా వస్తువు దానం ఇవ్వచ్చా?
పాలతో పాటు మనము ఆహార పదార్థాలు అంటే మనం తినేటట్టు పప్పులు, ఉప్పులు, బియ్యము, కూరగాయలు ఇవి ఉంటాయి కదా, దీన్ని స్వయం పాక దానం అంటారు. ఈ స్వయం పాక దానంతో పాటు ఈ పాలను కూడా దానం ఇవ్వడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అందులోనూ ఆ రోజున వస్త్రదానం ఇంకా చాలా విశేషం. మనం ఏదైతే మనము దానం అనేది దేనికి సార్థకత అంటే, మనం ఏదైతే దానముగా ఇతరులకు ఇస్తామో ఆ తీసుకున్నటువంటి వారు, ఇచ్చేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో, మనం ఏదైతే దానం చేస్తామో ఆ దానం అనేటటువంటిది మనకి ఎల్లవేళలా రక్షణగా ఉంటుంది. ఈరోజు నేను వస్త్రదానం చేశాను అనుకోండి, నాకు జీవితంలో వస్త్రానికి లోటు ఉండదు. నేను ఎవరికైనా అన్నదానం చేశాను అనుకోండి, నాకు జీవితంలో అన్నానికి లోటు ఉండదు. అంటే మనం ఏదైతే దానం చేస్తున్నామో ఆ దానం యొక్క పుణ్య ఫలితం ఒక్కసారి దానం చేస్తే వెయ్యింతల పుణ్యం వస్తుంది. ఆ ఏ వస్తువునైతే దానం చేస్తామో ఆ వస్తువు మనకు జీవితంలో లోటు ఉండదు అని ఈ దానం యొక్క సా పుణ్యము. అంటే ఈ దానం చేయడం వల్ల ఇలాంటి పుణ్య ఫలితాలు మనకు కలుగుతాయి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు పాలను దానం చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే గనక ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పెరుగుని దానం చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. నెయ్యిని దానం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. తేనెను దానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు కలుగుతాయని శాస్త్రం. ఇలా ఒక్కొక్క దానానికి ఒక్కొక్క సార్థకత ఉంది. కనుక ఈ మదన పౌర్ణమి రోజున పాలను దాని దానం చేయడం వల్ల మనకు ఎనలేనటువంటి సిరి సంపదలు కలుగుతాయని శాస్త్రవచనం అమ్మ.
ఇప్పుడు స్వయం పాక దానం అంటే బ్రాహ్మణులకే ఇస్తాం కదా ఎక్కువగా.
అవును, ఏదైనా బ్రాహ్మడికి అంటే ఆలయంలో ఎవరైతే నిత్యార్చన చేస్తారో, నిత్య దైవారాధన చేస్తారో అలాంటి వారికి ఈ దానాలు చెందితే గనక మనకు ఆ భగవంతునికి సమర్పించినటువంటి పుణ్యం కలుగుతుంది.
ఈ పాలు పెరుగు ఇవ్వాలనుకున్నా వాళ్ళకే ఇచ్చేయచ్చా?
ఎందుకంటే భగవంతుడు నేరుగా వచ్చి తీసుకోలేడు కాబట్టి భగవంతుడు నిత్యము కైంకర్యాలు ఎవరైతే ఆచరిస్తున్నారో అతనికి దానం ఇవ్వడం వల్ల ఆ భగవంతునికి ఆ దానం చెందుతోని శాస్త్రవచనం. అందుకే ఎవరైతే దేవాలయాల్లో అర్చకత్వం చేస్తున్నారో, నిత్యము దేవారాధన దైవారాధన ఎవరైతే ఆచరిస్తున్నారో అలాంటి వారికి దానం చేయడం వల్ల పుణ్యము పురుషార్థంతో పాటు ఈ మనం చేసే దానం ప్రత్యక్షంగా భగవంతునికి చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమంత్.